ముంగారు చినుకులు అయితే పడినాయి మరి.
అయ్యా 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 దానం చేయండి అయ్యా.
ముంగారు చినుకులు పడా? సరే కూర్చో ఇట్లా.
అయ్యా దానం చేయండి అయ్యా, దానం చేయండి అయ్యా.
ఓ రామా
రామా జై శ్రీరామ్.
లే,
చెప్పు చెప్పు సార్.
అయ్యా దానం చేయండి అయ్యా.
ముంగారు చినుకులు పడినాయి కానీ పొలం అంతా దున్నిచ్చినావా కదా?
దున్నిచ్చినా కూడా పొలాన్ని దున్నిచ్చినా అంతా దుక్కు చేయించినా ఇంకా విత్తనాలు వేయడానికి రెడీగా ఉన్నాము.
అయ్యా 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 అయ్యా
ఇంకా వర్షాలు పడితే మేము విత్తనాలు వేయడం మొదలు పెట్టేస్తాం.
అయ్యా దానం చేయండి అయ్యా, దానం చేయండి అయ్యా, దానం చేయండి అయినా,
అవులే. ఏ ఉండయ్యా ఉండ.
ఉండే
ఏ చిల్లర లేదు ఉండు.
దానం చేయండి అయినా.
ఏ
అరసద్దు.
మీ పుణ్యం వస్తుంది నైనా, మీ పిల్లలు చల్లగా ఉంటారు నైనా.
వారిని ఏడు వేడి పెడుతుంటే చల్లగా ఉందంటావు నువ్వు,
అబ్బా
చల్లనైనా దానం చేయండి, ఏదో ఒక ఐదు రూపాయలు పది రూపాయలు దానం చేయండి అయినా.
ఇంత ఎండ పెడుతుంటే చల్లగా ఉందంటావు. అరసద్దు కొంచెం ఉండు, ఒక అరసద్దు.
చేస్తే పోయి అడిగినా అంతే ఉంది.
ఆ ఇది ఆ ఆరుమాన బట్టి ఏం వేసినావు? పత్తి పెడతానంటివే,
అదే పత్తి పెడతానని చెప్పేసి పత్తి గింజలు కూడా కొనుక్కొచ్చుకున్నాను.
ఇంకేసిలేవా?
లీలా ఇవాళ ముందస్తు వానలు వచ్చినాయి కదా, ఏమి చెప్పలేం.
అవును.
ముందు బాగానే కురుస్తాయి ఓసారి, మళ్ళా తర్వాత విత్తనాలు వేసి ఇప్పుడు ఇరవై రోజులు అవుతుంది వర్షాలు పడడం. కొంతమంది చాలా బాధపడుతున్నారు, వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు.
అయ్యా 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 దానం చేయండి అయ్యా, దానం చేయండి అయ్యా, ఒక పది రూపాయలు దానం చేయండి అయ్యా, ఆకలి అవుతుందయ్యా.
కాదంటే ఉండయ్యా, నువ్వేంది అయ్యా అయ్యా అనుకుంటూ ఉండు, కొంచెం ఉండు, కొంచెం ఉండయ్యా
అసలు
అయ్యా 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 పుణ్యం వస్తుందయ్యా.
ఉండయ్యా.
అయ్యి
మరి ఈ పట్టెలు ఏం చేసినావు ఎర్నాలా అవి?
అయ్యా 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 దానం చేయండి అయ్యా,
ఎర్నాల కమ్మడుదున్న కడగం పట్ట ఎర్రగుంట.
దానం చేయండి అయ్యా, పది రూపాయలు దానం చేయండి అయ్యా.
I I hate Deccan
నువ్వు కూర్చోయ్యా.
ఆకలి
ఏ ఉండయ్యా,
చలో అలా అక్కడి నుంచి చల్ చల్.
ఆకలి అవుతుందయ్యా, ఆకలి అవుతుంది నైనా తండ్రి, పుణ్యం కట్టుకోండి నైనా.
ఇతను ఎక్కడి నుంచి మనల్ని కలుసుకునే
కదా ఇట్లా ఉన్నాడు ముసలోడు.
మేము ఏదో ఇక్కడ డిస్కషన్ చేసుకుంటుంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు పెద్ద మంచి?
నైనా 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 దానం చేయండి నేనాయ్ నేనాయ్.
ఈడ మాది ఏదో
ఉండు, అరసద్దు అరసాకు అరసద్దు.
మా మా పనులు ఎలా ఉన్నాయి ఏం లేదని మేము మాట్లాడుకుంటున్నాం. మధ్యలో నీదేం గోలా?
కాని కానిలే కానిలే నైనా, నే నేనేం చేసి తండ్రి, నేనేం చేసి
ఆ ఎన్నాళ్ళ దానికి మీ కాలంకి వస్తావే కదా ఈ సంవత్సరం,
ఆ ఈ సంవత్సరము లస్కర్ చెప్పినాడు వస్తా వస్తావంట నీళ్ళు
ఏదో ఆడుకునే ఆడు ఆడు ఆడుకునేతో నేనాయ్
పిలుస్తాడేమో ఈసారి.
ఇడుస్తాడు ఈసారి ఇడుస్తాడంట
ఆ పోయినసారి
నైనా
కాలువ.
మీకు చాలా దెబ్బ పడలే.
నైనా
చాలా దెబ్బ కూడా ఏం చేస్తావబ్బా, చాలా దెబ్బ పడే.
అవును చాలా దెబ్బ, చాలా దెబ్బ పడే.
ఈ చూడుగా మన ఎదురు లెక్కలు కట్టుకుంటున్నాడు.
ఎనిమిది పది పదిహేను నైనా దానం చేయండి నైనా, కడుపు మంటలు వేస్తుంది, ఆకలి అవుతుంది
ఏ
నువ్వు చిల్లర లేదులే పెద్ద, చిల్లర లేదు, ఉండు,
నైనా. చేయనైనా
చిల్లర లేదులే, కొంచెం
అరసద్దు
చూడనైనా చూడు చూడ
ఉండు.
అరసద్దు. మేము ఏదో మాట్లాడుతున్నాం కదా, అరసద్దు అరసద్దు అరసద్దు.
కానీ కానిలేనైనా కానిలే తండ్రి, ఏదో రెండు డబ్బులు సాయం చేస్తే ఏదో తలుచుకొని
ఎందుకు అరుస్తావు? ఓకే,
అదే ఇంకా వర్షాలు పడితే
పోయి తినొస్తామన్నా,
మీకు ఏదో సాయం చేయగలను అన్నప్పుడు ఉండయ్యా, అరసద్దు
గానా
ఆకలి అవుతుందయ్యా.
అన్నాక అరసద్దు, ఊకెందుకు అరుస్తావు?
సరేనైనా కానిలేనైనా కానిలేనైనా.
అరసదు. అదే
చింత చెట్టు ఉండే చేను ఎవరికో గుత్తకిస్తానంటే పోయిన సంవత్సరం ఏమైంది అది?
అది ఏం లేదు, మేము చేసుకోలేకపోతున్నాము.
అది కోట్ల కూడా ఉంది కదా.
కోర్టులో కూడా ఉంది అందులో.
అయ్యా అయ్యా
అవులే,
కాబట్టి
ఏమైనా దానం చేయండి అయ్యా, తినొస్తాయా,
ఉండయ్యా,
బా
ఏమైనా చేయండి అయ్యా, దానం చేయండి అయ్యా.
ఉండు ఉండు, అరసద్దు.
ఏందా నీ గోలాయిడా?
నీది పెద్ద నసైపోయా మాకి.
ఏం చేస్తావా, ఆకలి అవుతుందయ్యా.
అవు కదా.
ఉండు కొంచెం ఉండు.
ఉండు ఉండు, అదేం కదా అది కోర్టులో ఇంకా వాయిదాలు పడతా ఉండవి, అన్నదమ్ముల సమస్యే కదా.
అవును అట్లా దూకా. అది కోర్టు ఏమయ్యా దాన్ని ఏమంటారు? అవులే
అది కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉండము, గుత్తకు ఇచ్చేసినాము.
అవులే అవులే
ఎందుకంటే మేము పోయి చేసుకుందామంటే వాడు వస్తాడు, వాడు వచ్చి కొట్టాడ పెట్టుకుంటాడు. కాబట్టి గుత్తకు ఇస్తేనే ఏదో నాలుగు డబ్బులు వస్తాయి, సరసం పంచుకొని అట్లా ఏ చేసుకుంటా ఉంటాం అన్నమాట.
అవులే. చేది
ఏ ఎక్కడ రాతో పదా ఇక్కడి నుంచి.
లేదులే లేదులే లేదులే, ఏమైనా దానం చేయండి పోతారు లేదండి,
ఏ బా
ఏ బుద్ధి ఏమన్నా?
దానం చేయండి ఏమన్నా.
చిల్లర లేదంటాం కదా, చిల్లర
ఎప్ప ఎట్లా ఇంత పిసినాడు అంటే
ఏ బుద్ధి బుద్ధి
లేదంటాం కదా.
ఎట్లయ్యా?
లేకుండా
దానం చేస్తే మీకు పుణ్యం వస్తుందయ్యా, ఎంతనో వచ్చిందిలేండి అయ్యా.
సరే ఎంత ఉంది, ఎంత వచ్చింది? సరే ఇక్కడ కోటర్ కన్నా ఉందా?
ఏమయ్యా
ఏం నిన్న వాళ్ళు కొట్లాడినారంట?
ఆవు కొట్లానారు అబ్బా వాళ్ళు.
అయ్యా
అదే ఇంకా భూ సమస్యలే, భూమి వివాదం ఏం లేదు.
ఏం అట్లా వాళ్ళు? ఈ అన్నదమ్ముల దగ్గర పెద్ద తలకాయ నొప్పి అబ్బా.
ఏ చెప్పకూడదు పంగ తలకాయ నొప్పి.
అయ్యా బీడుంటే ఓ బీడు పడయ్యా,
ఏ చెప్తే అర్థం కాదా నీకు?
సరే కానీ
నేను కూర్చో. ఏ ఏ బుద్ధి లేనివాడు నువ్వేనా?
బీడు పడయా
ఏ మేము బీడీలు తాగము.
లేదా?
లేదు
ఎక్కడి నుంచి జతైనాడు?
సరే సార్, ఇప్పుడు విత్తనాలు వేయడానికి దానికి దీనికి ఖర్చులు ఉన్నాయి కదా,
ఏమి
అవును
ఏదన్నా ఏమంటారు డబ్బులు గిబ్బులు ఏమన్నా దొరుకుతాయేమో మనం మనం కలుద్దామా పోయి కలుద్దాం పా, అంతేగా కలుద్దాం పా.
పోదాం, కలుద్దాం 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 పొద్దున కలుద్దాం, రేపు పొద్దున కలుద్దాం.
ఏడ తంబాకు ఇంక మరి కొట్టుకుంటాడు. ఏ
ఏ బుద్ధి లేనుడా లోపల.
ఏ తంబాకు
లేదులే లేదులే, ఏ అలవాటు మాకు, ఇది అలవాటు అయ్యా మాకు.
ఎక్కడి నుంచి జతైనాడు?
లేకుండా లేకపోయా చే లే మరి పోదాంపా. అయ్యి నవ్వుతాడు
ఏమయ్యా ఇంత కోపగించుకుంటారు కదయ్యా?
కదా.
ఏ ఎక్కడ చూడలే మీ దగ్గర చూడని ఇంత పిసినారు కదా,
I hate beggar.
పిసినా పిసినారు మనుషులు. ఒక్క పైస లేదా మీ దగ్గర? ఇంత లాభం బట్టలు వేసుకున్నారే, కొత్త కొత్త తెల్ల తెల్ల బట్టలు వేసుకున్నారు, గంజి పెట్టిన బట్టలు. కొంచెమన్నా ఉండాలా? వాడు బీదోడు, వాడు గంటితోడు, ఓ పదో ఐదో దానం చేసిపోతే మనకు పుణ్యం వస్తుంది కదా అని అనుకుంటే బాగుంటుంది. ఆడిపోయినా ఇట్టే ఉన్నట్టుంది. లేవు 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 లేవు, ఏమొస్తుందా మీకు? పాపమే మీకు వచ్చేది, పుణ్యం రాదు. ఏ ఎక్కడ చూడలేటోళ్ళని బిచ్చగాడిని ఏదో అడుక్కుంటున్నా.
సరేలే మరి ఇంటికి పోయేస్తాం, రేపు కలుద్దాంలే.
సరేలే సార్, రేపు కలుద్దాంలే, ఇంకేం పర్లేదులే.
రేపు కలిసి మాట.
సార్
నమస్తే
హాయ్ హాయ్.
ఏం ఏమి ఇంటికి పోతున్నారు అప్పుడే?
నమస్తే అబ్బా.
ఇంత
అవు మళ్ళీ ఏం చేస్తావు అబ్బా?
ఇంటి లే
పొద్దుయిందా?
లే లే అట్లా కాదు, నర్సింకులు ఉన్నాయి కదా కొంచెం, అదే
ఏం చేయండి, ఏం ఏం వేయలేదా? ఏం వేసినారా?
అదే దానిలో దానికోసమే మాట్లాడుకుంటూ ఉంటుంది.
సేద్యాలకి దానికి కొంచెం డబ్బు కూడా అవసరం పడుతుంది కదా, దానికోసం కొంచెం ఆలోచిస్తున్నాం ఏం చేస్తే.
మీరు వస్తారు కొంచెం కొంచెం
అడుగుతూ కానీ వేరే వాళ్ళకి మీరు చెప్తారు కదా ఒక యాభై వేలు కావాలని.
అవునవునవును
అడిగినా ఎవరున్నారా? ఒక ఆయన ఉన్నాడు కానీ ఐదు రూపాయలు
చూడు ఒకసారి ఏమన్నా అట్లా.
అట్లా ఐదు రూపాయలు వడ్డా బాపురే, బహుత్ జ్యాదా, చాలా ఎక్కువ.
ఐదు రూపాయలు వడ్డీ. మళ్ళీ ఇప్పుడు మనకి వడ్డీ ఓడిస్తారన్న ఈ కాలము,
అవును అదేం కరెక్ట్లే. ఇప్పుడు మనం
ఏదైనా పెడితే కానీ ఇయ్యరు.
అవు
మళ్ళీ చూడండి మీరు ఓకే అంటే గినా అతని ఐదు రూపాయలు వడ్డీ లక్ష కానీ ఇస్తాడు.
చూడు ఒక మూడు రూపాయల లెక్కలు ఉంటే ఏమన్నా కానీ ఏం అడ్జస్ట్ చేసుకోవాలి.
మూడు రూపాయలు లేదులే, ఐదు రూపాయలు అంటే చెప్పండి తీసుకోపోతా రేపు.
ఐదు రూపాయలు అంటే వాటైతే ఏమో మరి అటు చెప్పండి సార్.
ఐదు రూపాయలు వడ్డీ. టైం అవుతుందనా,
ఇప్పుడు ఎందుకంటే మనం పొలాలు కూడా వేసుకోవాలి కదా, ఊరికే
మళ్ళీ టైం
వేసుకోవాలి కదా
అయితే పెట్టుకోలేము, వానలు పడుతున్నాయి.
అవుతుంది, వానలు పడుతున్నాయి.
మరి ఇంకా ఒక్క.
సరేలే ఓకే చెయ్యి, ఓకే చేసి ఎట్లా రేపు
రేపు రేపు ఈ టైంకి రండి, పిలుచుకోపోతా. ఏమన్నా
సరే సరే సార్, సరే సరే
ఓకే యాభై వేలే చాలు, ఎక్కువ వద్దు.
నాకేమైనా కమిషన్ ఇవ్వండి మళ్ళీ.
సరే చూద్దాంలే, ఇస్తాంలే, ఇస్తాంలే.
ఇస్తాం ఇస్తాంలే, ఇస్తాం ఇస్తాం.
నేను ఏం ఏమంటే పిలుచుకోపోయి మీట్ చేపిస్తాను.
లే ఇప్పుడే ఇస్తుంటే మా పరిస్థితి నీకు తెలుసు కదా.
లే వడ్డీకి ఇస్తారు కదా,
వాళ్ళు ఇచ్చిన తర్వాతనే మేము ఇస్తాంలే ఇంకా.
అదే అదే సరేలే.
అంతేలే. ఈ టైంకి వచ్చేయండి అన్న.
సరే మరి పోయేస్తాం మరి.
ఓకే సరే సార్, మర్చిపోదండి సార్.
ఓకే.
నమస్తే.
నమస్తే నమస్తే, ఏం బాగున్నావా?
బాగున్నా బాగున్నా సార్, మీరు ఎట్లున్నారు?
ఎట్లా ఉంటున్నా బా. ఏ పైసలుగా తబా, ఏ పైసలుగా తబా, పైసలు
రా నా ఈ పక్కి, రా నా ఈ పక్కి. ఏమనుకున్నావు?
ఎవరు
ఇట్లా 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 నిలబడు. అట్లేంలే అట్లేంలే.
కాదు
ఏడ చూసినాం కదా,
అప్పు అప్పు కావాలంట
ఆడ చూసేది వాడు కాదు,
వాడే రైడు.
వడ్డీకి వడ్డీకి.
వడ్డీకా?
ఓ వాడే వీడు పోయి పోయి ఈయన దగ్గర తోలుకొచ్చా.
ఎక్కడో
ఏమన్నా ఏమి
మేము ఆల్రెడీ ఈయన చూసినాము.
కాదు, ఎక్కడ చూసినట్టుండాలని.
కాదు నీ ఊర్లో ఎవరు దొరకలేదు, ఈడే దొరికానా నీకు?
ఏమా ఏమి ఈ మనిషి వడ్డీలకి ఇచ్చే వ్యాపారం వస్తూ ఇతనే.
వడ్డీలకి ఇస్తాడా?
ఆ మళ్ళీ ఏమనుకుంటారు
మళ్ళీ ఆడనేమో ఆడుకుంటాడు
ఏం
ఏడా అది అతని బిజినెస్.
బజార్లో. బిజినెస్ బిజినెస్సా?
ఆ మళ్ళీ
వృత్తి ధర్మమా లేకుంటే బిజినెస్సా?
బిజినెస్ అది.
My God, వాయమ్మా,
అనుకో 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 అనుకో
పది ఎకరాలు మామిడి తోట ఉంది
పది ఎకరాలు. అబ్బా
ఈడ, కంపెనీ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది లేదా,
అవును,
కాదు,
అతనికి అంతా వడ్డీ ఇచ్చింది ఇతనే.
ఇతనైనా
ఆ
మన గురించి అంతా చెప్పు పూర్తిగా.
కాదు
ఏమన్నా
ఏం చెప్తావు ఇంకా మనం ఏం చేయాలి మరి చెప్పు.
ఏం ఏం చెప్తావు? ఆ రోజు మనమే
డబ్బులు కావాలా వద్దా?
ఏ డబ్బులు అయితే కావాలా
ఏది అర్థం కాదు,
డబ్బులు అయితే కావాలా
మళ్ళీ అవన్నీ ఎందుకు సార్?
కావాలా కావాలా.
చిన్నగా అంచనా వేసినాడు నన్ను.
సర్లే సార్, వాడు
లే నేను చెప్తా కదా సార్.
యా అయ్యా అయ్యా కొంచెం దూరం నిలబండి అయ్యా, కొంచెం కొంచెం
బిచ్చగాడైతే రొచ్చగాడైతే మీ మనకు డబ్బులు కావాలా, తీసుకుందాము.
నిలబడు.
ఓ
కొంచెం దూరం నిలబండి.
అతని డ్యూటీలు ఉన్నప్పుడు వరకే బిచ్చగాడు, డ్యూటీ దిగినాక కోటీశ్వరుడు.
వాయబ్బో, అవు కోటేశ్వరుడవు.
ఆ
కానీ కానీ కానీ
కాని కానిలే,
ఏం లేదు సార్, ఒక ఎంత ఎంతనా కావాల్సింది?
ఏం యాభై వేలు ఎక్కువేం లేదు.
యాభై వేలంట.
యాభై.
ఐదు రూపాయలు వడ్డీ అని చెప్పినా, నువ్వు చెప్పిందే చెప్పినా ఆ రోజు చెప్తే కదా ఆ గుడి దగ్గర.
అదే అదే అంతేలే. మళ్ళీ అంతే, మనం మనం ఇచ్చేది ఎంత?
ఐదు
అవు అయ్యో కాదు కాదు సార్, ఆ రోజు ఏం టెంకాయతో కూడా కొట్టరు నిన్ను.
ఇదే పని వాళ్ళ వాడు వేరే వానికి పోయిన వేరే వాడిని కొట్టడానికి పోతే నాకు పడేటది.
కాదులే, వాడు పది రూపాయలు వేసినాడని కొట్టినావు.
ఏ యాడ గుడికాడలే, గుడికాడ గుడికాడ
మళ్ళీ అదే
ఇప్పుడు ఇప్పుడు రూపాయి అది రూపాయి
అదే
గుడికాడ గుడికాడ గుడికాడలే.
పోయి మరి రెండు రూపాయలు అవుతుంది అవుతుందిలే. కానీ కానీ సరిగాని కానీ కాదు లే.
కాదు, మళ్ళీ ఎప్పుడు ఇస్తారు?
ఇప్పుడు నువ్వు ఐదు రూపాయల వడ్డీ అంటున్నావే, ఇక్కడ చూడు అతని కమిషన్ కూడా నీకెళ్ళే, మాకు సంబంధం లేదు.
అవు మళ్ళీ
సంబంధం లేదు చూడుగా మళ్ళా.
నాకేం సంబంధం?
అవు నీకేం
అవబ్బా
మరి ఐదు రూపాయల వడ్డీ నీ ఎట్లా ఇస్తాం మేము?
సంబంధం సార్?
నీకు ఇష్టమైతే తీసుకో, కష్టమైతే పా.
కాదప్పా, డబ్బులు కావాలా వద్దా?
డబ్బులు కావాలి.
మళ్ళీ ఏంది పంచాయతీ మళ్ళీ మధ్యలో?
మళ్ళీ అట్లా అడగండి.
ఇప్పుడు ఐదు రూపాయలు ఎక్కువ కాబట్టి కమిషన్ కూడా ఆయనతోనే ఇప్పించుకోండి.
ఓకే, కష్టపడి సంపాదించు, అడుక్కొని సంపాదించుకునే డబ్బులు అవి.
నేనేంటికి బాగా బాగా మీకు కావాలంటే ఇప్పిస్తా.
సరే సరే ఆ కాగితం ఇచ్చేసేయి ఇచ్చేసి ఇచ్చేసి.
కష్టపడి అడుక్కొని సంపాదించిన డబ్బులు అవి. మళ్ళీ
సరే సర్లే.
ఈయన కష్టపడి కష్టపడి
మీ లెక్క ఎట్టిగా సంపాదాలా నేను?
నాగలి దున్ని దుక్కి చేసి
తెచ్చుకున్నాడు
అయ్యా
చేసి
పంట
వీళ్ళు
దున్ని.
వేసి
కావాలన్నా వద్దా? ఎందుకు ఈ మాట వల్ల
అది కావాలి
కావాలి కావాలి కావాలా
కావాలి కావాలి కావాలి.
అని జరగండి సార్,
కావాలంత వాళ్ళు ఇంత మాట్లాడరు.
సరే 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 సరే
ఎందుకు అవన్నీ?
కానీ కానీ
సరే సరేలే,
ఏం డబ్బులు కావాలంటే ఇట్లా మాట్లాడేళ్ళు.
కానీ కానీ మళ్ళా మాకు దొరకకపోతాడా?
అదే కదా.
ఏమొచ్చినబ్బా నువ్వే నాకు ముఖ్య, వాళ్ళకి సంబంధం కాదు నాకు.
సరే సరే.
ముందే లంగనాయన లెక్కున్నారు ఏమి
లే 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 అట్లేం లేదులే.
చూసివే
లేదా చూడగానే లంగనాయన లెక్కున్నారు
ఏం సార్ ఇట్లా అంటున్నాడు? లంగ నాయన్లా?
మళ్ళీ మీరు అట్లా అట్లా
చూడు,
అన్నీ నువ్వే నువ్వే చూడు.
రెచ్చగొడితే ఎట్లా సార్? సార్
నాకేమో యాభై
బా
ఎవరన్నా ఇప్పుడు యాభై వేలు అంటే ఏదన్నా ఇస్తేనే కదా కొత్తోడు ఇచ్చేది.
యాభై లక్ష కానీ ఇస్తా, మంచిగా ఉండాలా, పద్ధతిగా ఉండాలా.
అది ఇస్తేనే
ఉండండి సార్, మీరు నడుస్తుంది, మీకు గుడి దగ్గర నడిచే టైం దండిగా ఉంది.
సరే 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 సరే.
ఇస్తేనే కాకపోతే అతను ఏంది అట్లా అట్లా మాట్లాడితే ఎట్లా తీసుకుంటావు?
కాదు మళ్ళీ మీరే రెచ్చగొట్టింది ఫస్ట్.
సరే సర్లే, ఇప్పుడు ఇంకా ఏదో ఒకటి చేసి
మీకు డబ్బులు కావాలొద్దా?
ఇదో ఇదో
ఇంకా ఇప్పించేసే.
సరే ఇయ్యమను.
నాకు గుడికాడికి టైం అవుతుంది, నాకు పోవాలా, మంది
ఏమన్నా
ఆ గుడికాడికి పోండి.
వస్తారు, దర్శనానికి
సరే
ఊరికే కలవలే.
వస్తారు.
సరేలే. అరే ఫోన్ పే ఫోన్ పే కొట్టే మళ్ళీ నెంబర్ చెప్తారా?
యాదవ్ చెప్పు తొందర కానీ కొత్త ఏంటంటే నాకు గుడికాడ టైం అవుతుంది నాకు.
అవులే అవులే. ఎంత
ఆ గుడిలో పోయి భజన చేయాలి కదా.
ఇతను డబ్బులు ఇచ్చేతని
ఆ
లే లే చెప్పలే ఇరుకుల
కాదయ్యా, మేము అడక్కని తినేది వాళ్ళం, డబ్బులు వస్తాయి నాకు పోతే ఆడ.
సార్. వర్షాలు పడినాయి, డబ్బులు కావాలా?
అంతే
ఏ నువ్వు కానీవయ్యా
అతనితో ఏం పని మీకు?
నేను వస్తారు.
అంతే అంతేలే.
కానీ
ఆయన ఏం చేసుకున్నా చేసుకున్నా మనకు డబ్బులు వస్తుంది.
నంబర్ చెప్పండి.
అదే సార్, అదే నా నెంబర్ కొట్టు, నా నెంబర్ కొట్టు, వాళ్ళు కొడతా.
నీ నంబర్కా?
కమిషన్ పట్టుకుని కొట్టాలి కదా.
బా
ఆ అది దానికి ముందు ఉన్నాడు ఇద్దరు.
ఊరికేనా సార్? యాభై వేలు ఓడిస్తాడు సార్ ఈ కాలము పట్టుకొని తీసి.
ఆ ఎవడిస్తాడు మరి? ఆయన కష్టపడేది అది కాకుండా ఆ
ఎవరైనా మెడకేసుకుని ఉంటారా రెడీగా? ఎవరు హీరు?
ఏ డబ్బులు అప్పుడు కష్టపడి ఉంటే కదా
లేదులే
అంత
అదే కదా.
తెలిసేది.
కష్టపడినోడు
కాని కానీ కొట్టు సార్. అదేలే,
పాపం, బాగా చేయి చేయి వాసిపోయినట్టుంది.
చూడు వచ్చినా చూడు, వచ్చినా కదా చూడు, ఇదే చూడంగప్ప.
వచ్చినా వచ్చినా ఇంకా చూసేది ఏముందిలే. కానీ కాండనా మీకు ఫోన్ కొట్టేస్తా.
కాదు ఇదే ఈ లెక్క ప్రకారమే నాకు నువ్వు తెచ్చియాలి డబ్బులు.
కొడుకులు అతని కష్టపడిన డబ్బులు చూడు.
సరే సరేలే.
అదే నాకు టైం అవుతుంది,
సరే రేపు గుడికాడ కలుద్దాం రా.
రేపు గుడి కాడ వెళ్దాం లేక
గుడికాడికి పోతా.
రేపు గుడికాడ గుడికాడ కలుద్దాం రా రేపు.
డబ్బులు ఇప్పిస్తప్పుడు ఏందన్నా
కాదు ఆ మంచి బిచ్చగాడు కదా మరి, అందరి దగ్గర అడుకోని అడుకోని తీసుకునే డబ్బులు ఎట్లా తీసుకుంటావు?
అయితేమి అవ్వనా? అట్లా కాదనా, నీకు ఇప్పుడు ఆ మనిషి బిచ్చగాడని చెప్పి డబ్బులు ఎట్లా తీసుకుంటావు అంటావు. నీకు ఇప్పుడు ఎక్కడైనా డబ్బులు ఇవ్వాలంటే వాడు ఏమేమి సర్చ్ చేసింటాడో ఏమేమి చేసింటాడో అవన్నీ నోట్లు అవి కూడా మీ చేతిలోకి వచ్చింటాయి కదా, మనం చూసింటామా?
చూసేది చూసి లేకుంటాము,
వాడు చూసేది చూసేది కాదు,
డబ్బు డబ్బే కదనా.
కాకపోతే ఆ తేడా కదా.
వానికి వానికి తేడా ఉందా బా? వీనికి వానికి తేడా కాదా?
అంటే మీకు డబ్బులు వద్దా ఇప్పుడు?
రైతు రైతే, ఇది ఇదే, అడక తినేటోడు
కాదపా, డబ్బులు
బిచ్చగాడు బిచ్చగాడే,
అడక తినేవాడే.
కావాలొద్దా మీకు?
కావాలా డబ్బులు కావాలా?
కావాలా డబ్బులు కావాలా?
మళ్ళీ డబ్బులు కావాలంటారు, మళ్ళీ బిచ్చగాడు అంటారు, మళ్ళీ ఎట్లా?
వాడు అంత ఇదిగా మాట్లాడుతుంటే ఎట్లా బా నువ్వు అది ఎట్లా వాడు చేసే పని?
మళ్ళీ నువ్వే కదా రెచ్చగొట్టిందనా?
లే రెచ్చగొడాలంటే అతను జరుగు జరుగు అంటే అంటారు వాళ్ళమా మనం ఏమన్నా?
సరే సరే రేపు మేము గుళ్ళే చూసుకుంటాం.
మళ్ళీ మీరేం చేసినారేమో,
రేపు
ఏ మేమేం చేయలేదు,
మీరేమని చేసినారు ఆ మనిషిని?
రేపు గుళ్ళే చూసుకుంటాం, గుళ్ళే చూసుకుంటాం రేపు.
గుళ్ళ గుళ్ళ చూసుకుంటాంలే.
సరే సరే సరేలే, అడిగి కొట్టేస్తారండి ఇద్దరికి.
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏమైంది?
వడ్డీనా? వడ్డీ
వడ్డా ఏమడి?
వడ్డా
ఏమన్నా యాభై వేలు వడ్డీనా? ఆ మనిషి ముసలోడు ఊరికి అడుస్తున్నాడు.
ఇస్తాం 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 ఇస్తాం
ఇస్తాంలే, కొంచెం టైం తీసుకో.
ఏందన్నా నెల నెల అవుతుంది.
ఇస్తాం ఇస్తాం. నీ కమిషన్ వచ్చింది కదా.
కమిషన్ వచ్చిందప్పా, అతని దగ్గర మాట్లాడతాం పా.
మరి
అతను పిలుచురా
పదలే,
అతనే పెద్ద మినిస్టర్ కాదు, ఇది కాదు బా.
అంటున్నాడు.
పద పద పద
మాట్లాడానా ఫస్ట్ రండనా, సతాయిస్తున్నాడు.
బా బా ఏంది?
పద పద. ఏ
వచ్చినాడు చూడు,
ఏమేలే మీ కళ్ళు కనపడుతున్నా లేదేలే, నెలన్నరైంది ఇప్పటికి వడ్డీ.
ఏమేం మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు?
ఏమి ఒక ఎట్టుకొచ్చినా డబ్బులు?
చూడనా ఏమన్నా చేస్తాడు.
ఎంత కష్టపడి సంపాదించుకున్నా నేను.
ఉండు ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఉండు ఉండా. ఏమంటే నువ్వు
నా మనిషి కా- చాలా టవర్ ఉంది.
టవర్ ఉందా?
ఆ ఏమనుకుంటివి?
ఏ ఇతను బెదిరిస్తున్నాడు మనల్ని.
ఏం టవరు? అవు కదా,
నువ్వు ఇది తీసుకురా.
కాదన్నా, నీకు ఇచ్చి ఇప్పించింది నేను కదా మళ్ళీ యాభై వేలు.
ఆ, మరి మళ్ళీ నువ్వు ఆఖరికి సపోర్ట్ చేస్తావేంది?
అవు ఇచ్చినావు
ఓ, మళ్ళీ అతను ఇచ్చినాడు, మీకు
ఆ,
ఏ
ఇచ్చిన.
నాకు ఇవ్వాలి కదా డబ్బులు
నీ కమిషన్ లేదా?
ఇప్పుడు కమిషన్.
వడ్డీ.
నువ్వు ఇచ్చినావా నా కమిషను? నెల నెల అయిపోయా.
తీసుకుంటే కదా కమిషన్ బాగానే.
ఆయన కమిషన్ ఆయనకి ఇచ్చింటావు, నా వడ్డీ నెలన్నర వడ్డీ రావాలి నాకు.
వడ్డీ వడ్డీ కట్టాలి కదా.
నీదేందయ్యా ఇప్పుడు ప్రాబ్లం?
నాకు వడ్డీ రావాలా? ఏం గట్టిగా మాట్లాడుతున్నారు మీరు?
ఓ వస్తుందిలే, ఇస్తాంలే ఇస్తాం ఇస్తాంలే.
ఇస్తాం ఇస్తాం.
చెప్తున్నా చూడు, మీకు జాగ్రత్త.
ఏమి
నా సంఘం మా పెద్ద సంఘం ఉంది నాది, బిచ్చగాళ్ళ సంఘం.
ఏ
వాళ్ళకి గాన ఫోన్ చేసినంటే మీ వచ్చి గుద్ద పట్టులు కడతాను కొడతారు చూడు.
తట్టలు కొట్టినారనా?
ఏమనుకున్నాను
పరిగెత్తాంటానా? ఎందుకు వచ్చింది?
ఏ.
ఏమనుకున్నాను? ఆ, అదేరా ఆ తట్టలు బోగన్లు గిన్నెలు అన్ని తీసుకొని డైసా తీసుకొని ఏ చేద్దాం వానికి?
కట్టలు.
ఈ నాయన చేస్తే సిగ్గు వస్తుంది ఆయనకి. అంతవరకు మాట్లాడారు ఆయన. రాండ్రా, తొందర రాండ్రా.